D twenty four T V news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి రైతులు పంటలు సక్రమంగా పండించుకునేందుకు ఏలేరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్, డీసీలు, టీసీలు ప్రతి ఒక్కరూ సమన్వయంతో అవగాహన కలిగి పనిచేయాలని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలో శనివారం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ తోట రవి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతి నెహ్రూ ముఖ్య అతిథిగా విచ్చేశారు. వివిధ శాఖల అధికారులతో మండలంలోని జరుగు పలు అభివృద్ధి కార్యక్రమాల్ని మండల సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ సుమారు యాభై మూడు వేల ఎకరాలకు సాగునీరుకు ఏలేరు ప్రాజెక్టుపై ఆధారపడి ఉందని, దీన్ని సక్రమంగా అందించేందుకు ప్రాజెక్టు కమిటీ చైర్మన్లు, టీసీలు, డీసీలు కృషి చేయాలన్నారు.
సహకరిస్తారు మీకు.
సార్, నేనైతే మూడు పాయింట్లు ఆపేస్తాను సార్.
ఆ, ఆపండి, ఆప ఆపించండి.
నేను ఆ గ్రామం ఒక్కదాపుతాను, మూడు పాయింట్లు ఆపేస్తాను. అది కాదమ్మా, నేను నేను వస్తాను. ముగ్గురు ఉన్నారు లేదా? దేశం అమ్ముతుందా లేదా? అదే మనిషిని తీసుకొస్తాను, రేపు పొద్దున ఎవరు రికమెండ్ చేయకండి. ఆ, నేను ఆ మనిషిని తీసుకొస్తాను, ఎవరు రికమెండ్ చేయకండి.
ఓకే ఓకే.
అన్ని పాయింట్లు తెలిసి చెప్తాను, పట్టుకుంటే ఎవరు రికమెండ్ చేయకండి. కిర్లంపూడిలో ఐదు పాయింట్లు ఉండి మూడు.
మన ఏరుబాబు గారు కూడా మన అందరికి కూడా బాగా అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మన నీలం సీను గారు మనకి గోనేడ టీసీగా ఆయన ఎన్నికబడినందుకు ఆయన కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. ఆయన కూడా ఎప్పుడు నిత్యం కూడా మనకి అందుబాటులో ఉండి మనకి ప్ర- నీటి మీద బాగా ప్రత్యేక శ్రద్ధ చూపించి వ్యవహరించే నాయకులు వీళ్ళందరూ కూడా. ఇటువంటి వారిని అందరూ మనకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం. కాబట్టి మనం ఈయన అందరూ కూడా చిన్న సన్మానం చేసుకునే ఉద్దేశంతో ఈ రోజు ఆయన అందరూ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానానికి మన్నించి మన ప్రీతమైన నెహ్రూ గారు, మన చైర్మన్ గారు, ఈయన నీటి సంఘం వారు అందరూ కూడా వచ్చినందుకు చాలా సంతోషం సార్. మా అందరి తరఫున మీకు మాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
సభలో పాల్గొన్నటువంటి మిత్రులకి, సోదరిమణులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, ముఖ్యంగా ఈనాడు మరి సభలో అధికారులు కూడా పాల్గొన్నారు. వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా నిర్ణయించుకున్నటువంటి ప్రోగ్రామ్స్ వల్ల నేను లేటుగా రావడం జరిగింది. ప్రాజెక్ట్ కమిటీ సన్మాన కార్యక్రమంలోనే భాగస్వామి అవుతున్నాను.
అన్నది మన ప్రాంతానికి చాలా అతి కీలకమైనటువంటి ప్రాజెక్ట్. అది యాభై మూడు వేల ఎకరం మనం పంటలు పండించుకోవడానికి ఆధారమైనటువంటి నీటి వనరు. దాన్ని అంటే ఇక్కడ ఏలేరుది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. ప్రపంచంలో ఏ ప్రాజెక్టుకి కూడా పంట కాలువ, వరద కాలువ ఒకటి ఉండదు. ఎప్పుడైతే ఈ రకంగా ఉంటుందో పంటకు కావాల్సినటువంటి నీటిని ఎంతైతే అంతటిని కూడా మనం వదులుకొని నీరు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వరద వచ్చినప్పుడు దాన్ని పంట పొలాల మీద కానీ గ్రామాల మీద కానీ పడకుండా డైరెక్ట్గా కింద సోర్సెస్కి నీరు పంపేసేటటువంటి అవకాశం ఉంటుంది. పంట కాలం వేరే, వరద కాలం వేరే ఉంటాయి. ఖచ్చితంగా ఎదుర్కొనేటటువంటి ప్రతి సమస్యని కూడా వాళ్ళు సంగ్రహించి దాన్ని ఇక్కడ చర్చించుకోగలిగినట్టయితే ఈ ప్రాజెక్టుని ఏ రకంగా మనం నిర్మాణం చేసుకోవాలి, తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలన్నది వాళ్ళకి అర్థమయ్యేటటువంటి పరిస్థితి. వీళ్ళు ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడుతున్నారండి? ఎమ్మెల్యే గారికి అన్నీ తెలుసు కాబట్టి ఏం చేసేస్తారు. నేనేం చేసేస్తా మీ పని ఎందుకు? వారం రోజులు నిద్రాహారాలు మాని ఇది మన చేతుల్లోంచి బయటకు పోతుంటే పోకుండా పోరాడి ఇక్కడ పట్టుకొస్తే ఇంక మీ పని ఎవడన్నా ఒకటే కదా, అప్పుడు నేను చేసేసి పోవచ్చు కదా. నేను చేయడం కాదు, మీకు నేను చేసేది ఏంటంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు పెద్దలతో మాట్లాడడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అంతేగాని ఇక్కడ ఉన్నదాన్ని సమగ్రంగా మీరు అవగాహన కల్పించుకోవాలి, రైతాంగానికి అవగాహన కల్పించాలి. అలాగే ఇందులో రకరకాలు ఉంటాయి. ఒక దిక్కున ఎక్కడో అడ్డుగా గట్టు కట్టాల్సి ఉంటుంది. ఆ ఉదాహరణకి గోనాడు ఉంది. ఆ గోనాడ కాలువకు నీరు వెళ్ళాలనుకున్నా, తామరాడు కాలువకు నీరు వెళ్ళాలనుకున్నా, ఏరారం కాలువకు నీరు వెళ్ళాలనుకున్నా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో నీరు అందదు. వాలంకేస్తే నీరు ఎక్కువ వచ్చినట్టు కొట్టుకుపోతుంది. దానికి శాశ్వత పరిష్కారం కావాలి. శాశ్వత పరిష్కారం కావాలనుకున్నప్పుడు దానికి కనీసం ఇవాళ ఉన్నటువంటి బెడ్ లెవెల్ ఏదైతే కిందకి దిగిపోయిందో ఆ దిగలేనటువంటి బెడ్ లెవెల్ని పైకి లేపి ఒక గోడ నిర్మాణం చేసుకోవాలి. ఎక్కువ నీటిని వదులుకుని నువ్వు నీటిని దుర్వినియోగం చేసుకుని మన రిజర్వేర్ ఒక్కసారి నిండితే అటు విశాఖపట్నానికి కానీ మనకు కానీ రెండు పంటలు పూర్తిగా పండించుకుంటూ విశాఖపట్నం అవసరాలు సమృద్ధిగా తీర్చుకుంటూ ఇంకొక పంటకు నీరు నిలవుండే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఎప్పుడైతే నీటిని వృధాగా కిందకి అవసరం మనకు పంట పండించుకోవాలి కాబట్టి నీరు ఎక్కువ వదిలితేనే కానీ పంట పొలాలకు వెళ్ళటం లేదు కాబట్టి ఎక్కువ వదిలేసి సముద్రంలోకి దుర్వినియోగంగా నీరు పోతున్నటువంటి పరిస్థితి. ఈ వ్యవస్థ నుంచి దీన్ని ఇవాళ కరెక్ట్గా కమిటీలు ఏర్పడ్డాయి కాబట్టి వీళ్ళు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దృష్టి పెట్టడం అంటే ఎవరి పరిధిలో, టీసీ పరిధిలో టీసీ, డీసీ పరిధిలో డీసీ, అలాగే నీటి సంఘం పరిధిలో నీటి సంఘం, చైర్మన్ పరిధిలో చైర్మన్, ఒక అవగాహన దీని మీద సమృద్ధిగా ఏర్పాటు చేసుకుని తక్కువ నీటితో ఎక్కువ పంట పండించుకునేటటువంటి విధానానికి మనం ఏం చెయ్యాలి అన్నదాన్ని ఆలోచన చేయాలి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏలేరు ఆధునీకరణ అని చెప్పేసి ఫేజ్ వన్ అని మూడు వందల అరవై కోట్లు సుమారు రిలీజ్ చేయడం, అందులో కొంత డబ్బును ఖర్చు పెట్టడం జరిగినటువంటి పరిస్థితి అన్నా అది నిరుపయోగం. గోడకు సున్నం వేస్తే ఏ రకంగా ఉపయోగం లేకుండా మనకు అందంగా కనపడడానికే తప్పించి తిరిగి రాదు. అదే సామెతగా అక్కడ ఖర్చు పెట్టినటువంటి ఖర్చు అంతా కూడా ఆ రకంగానే దుర్వినియోగం అని చెప్తాను నేను. ఒక అధికార పార్టీలో ఉండి అదే తెలుగుదేశం పార్టీలో ఉండి కూడా ఈ రకంగా చెప్పడానికి కారణం ఏంటంటే, రైతు సంక్షేమాన్ని కోరుకునేవాడు ఎవరినైనా సరే వాస్తవం అక్కడ మాట్లాడగలిగినప్పుడే దాని యొక్క స్థితులు యథాతిథి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. దీనికి ప్రధానమైనటువంటి అప్పు బాధ్యత వాస్తవాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేనటువంటి పరిస్థితి ఉండడం ఒక పక్క ప్రజాప్రతినిధులుగా మాది, రెండో పక్క ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాస్తవాలు దృష్టికి తీసుకెళ్ళకపోవడం. దీనికి ఇవాళ అజమాయిషీ చేసేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక బోర్డు ఏర్పడ్డది. క్రింద గ్రామీణ స్థాయి దగ్గర నుంచి ప్రాజెక్టు వరకు కూడా ఇవాళ ఒక బోర్డు ఉంది. దీనికి ఒక అవగాహన చేసుకుని
నాకు ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్గా చైర్మన్గా ఇచ్చినందుకు జ్యోతుల నెహ్రూ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన చాలా కష్టపడి చాలా పట్టుదలతో చంద్రబాబు నాయుడు గారి దగ్గర గట్రా చాలా ఫైట్ చేసి తెచ్చారు. చంటి గారు ఆయన సూచనలు ఇమ్మంటున్నారు, ఆయన సూచనల వరకు మేము నడుస్తాం. మా మా విలేజ్ కోసం కూడా ఆయన చెప్తారు. ఆయన సూచనల మేరకు ఏలేరు ప్రాజెక్ట్ రాజకీయ కన్నా ఆయనతో నడిచి ముందుకు వెళ్తాం.
ఇదిగో నేను ఎలా ఎదరికెళ్ళినా ఇంకా చాలా.
ఓకే.